అంబేద్కర్ను రాజ్యసభలో కేంద్రం హోంశాఖ మంత్రి అమిత్ షా అవమానించారని సీపీఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం విమర్శించారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో జరిగిన సీపీఎం పదవ మహాసభల భారీ బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. ఈ సభలో సీపీఎం రాష్ట్ర నేత జాన్ వెస్లీ, పోతినేని సుదర్శన్, జిల్లా కార్యదర్శి భాస్కర్ పాల్గొన్నారు. అన్ని వర్గాల అభ్యున్నతి కోసం అంబేద్కర్ పనిచేశారని తమ్మినేని అన్నారు. జమిలీ ఎన్నికల కోసం ప్రధాని మోదీ చేస్తున్న ప్రయత్నాన్ని వ్యతిరేకించాలని వీరభద్రం పిలుపునిచ్చారు. జమిలీ ఎన్నికల్లో రాష్ట్రాలు అధికారం కోల్పోతాయని తమ్మినేని అన్నారు. తెలంగాణ ప్రజలకు రేవంత్ ఏం చేశారో తెలపాలని ఆయన డిమాండ్ చేశారు. పేదలకు న్యాయం కోసం ఎర్రజెండా ముందుంటుందని చెప్పారు.
ప్రాంతాల అసమానత్వాలు పోవాలి, అట్లాగే లౌకిక తత్వం ఉండాలి. మైనారిటీలు, ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, పార్సీలు, జైనులు, ఇతర అనేక మతస్థులు తక్కువ సంఖ్యలో ఈ దేశంలో ఉన్న వాళ్ళకు రక్షణ ఉండాలి. ఇలాంటి రాజ్యాంగ హక్కులన్నీ పొందుపరిచినటువంటి దూరదృష్టి కలిగిన నాయకుడు డాక్టర్ బిఆర్. భారత నిర్మాతగా, నవభారత రూపశిల్పిగా ఉన్నటువంటి అంబేద్కర్ని ఆ మాట అన్నటువంటి ఆ నాలిక కోసినా పాపం లేదు అమిత్ షాది. అందుకే మనం డిమాండ్ చేయాలి ప్రతి ఒక్కళ్ళం, ఇందులో పార్టీలకు అతీతంగా, అది కాంగ్రెస్ అయినా, కమ్యూనిస్ట్ అయినా, తెలుగుదేశం అయినా, బీఆర్ఎస్ అయినా, టీఆర్ఎస్ అయినా, ఏ పార్టీ అయినా సరే ఈ దేశంలో అత్యున్నతంగా గౌరవించబడినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన మాట్లాడినటువంటి అమిత్ షా రాజీనామా చేసే దానికోసం ప్రతి ఒక్కళ్ళము కృషి చేయాల్సిన అవసరం ఉంది, నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రాంతాల అసమానత్వాలు పోవాలి, అట్లాగే లవ్.